కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ బిల్లు నలభై రెండు శాతం రిజర్వేషన్ తీర్మానం చేసిన సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా సమరాలు జరిపారు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో సిఎం రేవంత్ రెడ్డి అధ్యక్షత జరిగిన కేబినెట్ మీటింగ్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తీర్మానం చేసిన సందర్భంగా టిపిసిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్ యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కుల సంతోష్ల ఆధ్వర్యంలో పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి బాణా సంఖ్య కాల్చి స్వీట్లు పంచుకుని ఆంజనేయులు ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు మండల అధ్యక్షులు బుచ్చిరాములు సిద్ధానాథ్ మాజీ కౌన్సిలర్ నాగరాజు ఉదయభాస్కర్ మరియు కిరణ్ గౌడ్ శ్రీకాంత్ గౌడ్ ఆర్టీఏ మెంబర్ తాహేర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంగారవి సత్యనారాయణ శ్రీనివాస్ రాజు సునీల్ మరియు

Saya tanya, s a n y t a ini u n ఈరోజు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే నినాద నినాదం ఆధారంగా దేశ దేశ ప్రజలందరికీ కూడా ఈరోజు ఎంతో శుభ శుభ పరిణామం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో సంగారెడ్డి పట్టణంలో జిల్లా పార్టీ తరఫున సంగారెడ్డి పట్టణ శాఖ తరఫున మా అధ్యక్షుడు జార్జ్ మ్యాథ్యూస్ అధ్యక్షతన ఈరోజు పార్టీ కార్యకర్తలు ఆత్మ కమిటీ చైర్మన్ అలాగే ప్రతినిధులు ఎంతో మంది కౌన్సిలర్లు చైర్మన్లు అందరి సమక్షంలో ఈరోజు ఈరోజు అంబేద్కర్ సాక్షిగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నలభై రెండు శాతం బీసీ ఏదైతే రిజర్వేషన్ చేసిందో ఎంతో గొప్ప విజయం ఈ భారతదేశంలో తెలంగాణకు అనుకూలంగా బీసీ కులగణన చేసి ఎస్సీ కులగణన చేసి జనాభా కులగణ చేసి ఈ దేశానికి ఆదేశవంతమైన ఈ రోజు రేవంత్ గారి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంతో ముందుంది మన రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసి ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎంతో మెచ్చుకొని ఈ రోజు కులగణకు వాళ్ళు కూడా ఏర్పాటు చేస్తుంది అంతెందుకు ఈరోజు ప్రధానమంత్రి అయ్యారు కులగణకు కులగణ స్టార్ట్ చేసిండు మన మన చేసే మన మనం చేసే కులగణను నిస్వార్థంగా ప్రతి కులంలో ఉన్న నిష్పత్తిని చూపించుకుంటూ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన గొప్ప మేలు ఈరోజు రాష్ట్ర ప్రజలకు ఎంతో ఎంతో అనుగుణంగా ఉంది అదే అనుగుణంగా ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ను ఈరోజు క్యాబినెట్లో తీర్మానం చేసినందుకు చేసినందుకు మా నాయకుడు జగ్గారెడ్డి గారి పక్షానం మా నిర్మల జగ్గారెడ్డి గారి పక్షానం మీ అందరికీ దేశ సంగారెడ్డి కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ మరి ఈ దేశంలో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ తెలంగాణలో మంచి మంచి కార్యక్రమాలను నాంది పలికి ముందు పోతున్న నిరుద్యోగులకు కానీ లేక వచ్చే ప్రజాప్రతినిధులకు కానీ ఒక మంచి అవకాశంగా చేరుకుంటూ ఈ ఈ అవకాశం కలిగించిన మా అందరికీ కూడా సంగటి పట్టణ ప్రజలకు అలాగే ముఖ్యమంత్రి గారికి అలాగే పొన్నం ప్రభాకర్ గారికి మా నాయకుడు దామోదర్ నరసింహ గారికి అలాగే మా వివేక్ మా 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 ఇన్ఛార్జ్ అయిన వివేక్ వెంకటస్వామి గారికి ముఖ్యంగా నాయకత్వం వహిస్తున్న రాహుల్ గాంధీ గారికి అలాగే సోనియా గాంధీ సోనియామ్మకు ప్రియాంక గారికి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారికి మా నాయకుడు జగ్గారెడ్డి గారికి నిర్మల జగరెడ్డి గారికి వారికి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం జై కాంగ్రెస్ కేబినెట్ సమావేశం బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి తీర్మానం చేసిరో ఆ తీర్మానానికి అనుగుణంగా నిన్న మరి కేబినెట్ ఆమోదం తెలిపింది ఆ కేబినెట్ ఆమోదం ఆమోదం తెలిపినందుకు కాంగ్రెస్ పార్టీ పక్ష ఈరోజు సంగారెడ్డి పాత బస్ స్టాండ్ అంబేద్కర్ స్టాచ్యూ వద్ద మరి అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి మరి మిఠాయిలు పంచుకొని పంచగాల్చి సంబరాలు చేసుకొని జరుగుతుంది నిజంగా కూడా నలభై రెండు పర్సెంట్ బీసీలకు అనేది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం ఈ చారిత్రాత్మకమైన నిర్ణయము కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నికలప్పుడు మాట ఇచ్చింది ఆ మాట ఇచ్చిన దాన్ని బట్టి రిజర్వేషన్లు అమలు చేస్తా అన్నది అమలు చేసింది ప్రజలు ఎప్పుడు కూడా గమనించాలి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందంటే ఖచ్చితంగా ఆ హామీని నిలబెట్టుకుంటుంది కులగణన చేస్తాము అని చెప్పి ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చిరో దేశంలో మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రం కులగణన చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్రం చేసిన తర్వాత భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా ప్రతి రాష్ట్రంలో భారతదేశం మొత్తం కులగణన చేస్తా అని ప్రకటన చేయడం జరిగింది అంటే ప్రతి విషయంలోనూ అభివృద్ధి విషయంలోను కానీ ఉద్యోగాల విషయంలో కానీ రిజర్వేషన్ల విషయంలో కానీ ఏ విషయంలో అయినా కూడా తెలంగాణ రాష్ట్రం ఒక రోల్ మోడల్గా ఉందని ఆ రోల్ మోడల్గా తయారు చేస్తున్నందుకు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి మన ఏఐసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖార్గే గారికి మన రాహుల్ గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు మరి సోనియా గాంధీ గారు కాంగ్రెస్ నాయకత్వానికి సంగారెడ్డి పట్టణ కాంగ్రెస్ తరఫున నిజంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం బీసీ కుల బీసీలుగా పుట్టిన నిజంగా కూడా గర్వపడే రోజు ఈరోజు స్థానిక సంస్థలలో బీసీలకు ఏదైతే వాళ్ళకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం వల్ల వాళ్ళు రాజకీయంగా ఇంకా కొంచెం ముందు పోయే అవకాశం ఉంది ఈ అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినందుకు నిజంగా కూడా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటాము నిజంగా కూడా గమనించాలి గతంలో ఇన్ని ప్రభుత్వాలు వచ్చినాయి గతంలో ఇంతమంది నాయకత్వం వహించరు కానీ ఎవరు కూడా బీసీల గురించి ఆలోచన చేసిన దాఖలాలు లేవు మనము బీసీ రిజర్వేషన్ తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వారు మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మేమందరం కూడా నిర్మలా జగ్గారెడ్డి గారి డిసిసి అధ్యక్షులు గారి ఆదేశం మేరకు ఈ రోజు అంబేద్కర్ దగ్గర కార్యక్రమం చేయడం జరిగింది జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై తెలంగాణ